మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఎప్పుడు ఎలా పొంచి ఉంటుందో ఎవరు ఊహించలేం. ప్రమాదం అనేటప్పటికీ చాలా మంది రోడ్ యాక్సిడెంట్స్ గురించి అనుకుంటారు, బట్ కాదు, మనిషి నుంచి మనిషికి కూడా ప్రమాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఎప్పుడు ఎవరు దేనికోసం ఎవరిపైన ఎలాంటి దాడులు చేస్తున్నారో తెలియట్లేదు. ఎక్కువ శాతం మనం చూస్తున్నాం ఒంటరిగా వెళ్తున్నటువంటి మహిళల్ని, అమ్మాయిల్ని టార్గెట్ చేసుకొని చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్నప్పుడు వారిపైన దాడి చేయటానికి కూడా దుండగులు వెనకాడటం లేదు. అలాగనే చాలా చోట్ల మనకు తెలుసు బస్సులో జరుగుతున్న ఈవ్ టీజింగ్, అమ్మాయిల్ని ఏడిపించడం, అలాంటి సందర్భాల్లో పోలీసులకి కాల్ చేయాలి లేకపోతే ఎవరో ఒకరు మమ్మల్ని రక్షించాలి అనే కన్నా వాళ్ళను వాళ్ళు ఎలా రక్షించుకోగలుగుతారు. అందుకే పెద్ద ఎత్తున అవేర్నెస్, సెల్ఫ్ డిఫెన్స్. సో ఎక్కడైనా వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నప్పుడు అమ్మాయిలు కానీ మహిళలు కానీ వాళ్ళని వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే దానిపైన Visakha Institute of Engineering and Technologies కాలేజ్లో ఈరోజు పెద్ద ఎత్తున సెల్ఫ్ డిఫెన్స్ పైన పీజీవీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అయితే ఇక్కడ అవేర్నెస్ క్యాంపెయిన్ జరుగుతోంది. మనందరికీ తెలుసు ఎక్కువ శాతం అమ్మాయిలు కానీ స్టూడెంట్స్ కావచ్చు, మహిళలు కావచ్చు, ఈవెన్ చిన్న పిల్లలు కూడా పాపం వాళ్ళని కూడా ఈవ్టీజ్ చేస్తున్నారు, వాళ్ళని కూడా వాళ్ళపైన ఇబ్బందికరంగా ప్రవర్తిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఇలాంటి ఆకతాయిల నుంచి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి అనేది ఇప్పుడు మీకు కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ ద్వారా తెలియజెప్పడం జరుగుతోంది. సో ఇప్పుడు ఇక్కడ ఒక సిచ్యువేషన్ జరుగుతోంది, అది ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రైనర్ ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ మనం జనరల్లీ చూస్తూ ఉంటాం చైన్ స్నాచింగ్ కానీ బస్సులో కానీ లేకపోతే ఒంటరిగా వెళ్తున్న అమ్మాయి దగ్గర ఒక నలుగురు అబ్బాయిలు ఆకతాయిలు ఇట్లా వేడిపించడం, చున్నీ పట్టుకొని లాగడం ఇలాంటివి చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఏం చేయబోతున్నారు వీళ్ళు?
వీళ్ళకి ఇప్పుడు నేను సింపుల్గా హెయిర్ క్యాచ్ చేసినప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఒక అబ్బాయి హెయిర్ క్యాచ్ చేస్తే ఎలా ఉంటుందో అదొక అటాక్ చేసి దానికి అబ్బాయికి సింపుల్గా ఒక మూమెంట్ అటాక్ చేస్తే వాడికి ప్రాబ్లంగా ఫేస్ చేసే టెక్నిక్ ఒకటి చూపిస్తాను. అది చూడండి ఒకసారి ఎలా చేసి చూపిస్తారు.
ఎస్, జనరల్గా ఇలాంటివి జరిగినప్పుడు అమ్మాయి ఒక సెల్ ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేసి ఆ తర్వాత అబ్బాయిని పట్టుకొని వెళ్ళటం ఇదంతా సెకండరీ. బట్ ఫస్ట్ ఇప్పుడు ఏదైనా జరిగినప్పుడు, ప్రమాదంలో ఉన్నప్పుడు, గాయపడినప్పుడు ఫస్ట్ ఎయిడ్ ఎట్లా అయితే మనల్ని మనం రక్షించుకోవడానికి ఉపయోగపడుతుందో సెల్ఫ్ డిఫెన్స్ కూడా సేమ్. సో అలాగనే ఇమీడియట్గా అమ్మాయి ఎలా అయితే తన నుంచి తను ఆల్రెడీ ఒక పెయిన్ ఫీల్ అవుతా ఉంది అబ్బాయి జుట్టు పట్టుకోవడం, హెయిర్ పట్టుకోవడం వల్ల, ఇమీడియట్గా తన నుంచి తను ఎలా ప్రొటెక్ట్ చేసుకుంది అనేది కూడా ఈ పొజిషన్ ద్వారా మనకి అర్థమైంది. సో మీకు అట్లాంటి ఎక్స్పీరియన్స్ అంటే మనం చూస్తాం కదా సోషల్ మీడియాలో చాలా వరకు అమ్మాయిని ఏడిపిస్తున్నారు, ఇలాంటిది సెల్ఫ్ డిఫెన్స్ ఎట్లా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
జనరల్గా గర్ల్స్ బయటకు వెళ్ళినప్పుడు గట్రా ఏదైనా ఎవరైనా అటాక్ చేస్తే మనం సెల్ఫ్ డిఫెన్స్ ఆల్రెడీ నేర్చుకుని ఉంటే మనం ఇన్స్టాంట్గా సెల్ఫ్ డిఫెన్స్ చేయొచ్చు. అప్పుడు కాల్ చేయకుండా పోలీసులు అదంతా కాస్త టైం పడుతుంది కాబట్టి మనం సెల్ఫ్ డిఫెన్స్ ఆల్రెడీ నేర్చుకుని ఉంటే ఇన్స్టాంట్గా మనం వాళ్ళని అటాక్ చేయొచ్చు.
ఇప్పుడు బాగా చదివే స్టూడెంట్కి తనకి ఎగ్జామ్స్ వచ్చినప్పుడు ఎంత కాన్ఫిడెన్స్గా ఉంటాడో, సెల్ఫ్ డిఫెన్స్ వచ్చిన వాళ్ళు కూడా కొంచెం అంటే ఒంటరిగా వెళ్ళేటప్పుడైనా జనరల్గా అంతలాగా వెళ్ళము, కానీ ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది కదా.
Yes ma'am, yes ma'am. ఒక ఇలా కరాటే కానీ సెల్ఫ్ డిఫెన్స్ కానీ నేర్చుకుంటే మనకి ఇన్నర్గా ఒక కాన్ఫిడెన్స్ అనేది మనలో ఉంటుంది. వేరే హెల్ప్ లేకుండా మనం ఎక్కడికైనా ఒంటరిగా వెళ్తే మనం మనల్ని డిఫెండ్ ఎవరినైనా డిఫెండ్ చేయొచ్చు.
సూపర్, గుడ్ కోఆపరేషన్ మా, thank you. So next, yes, ఏంటి అసలు మీరు ఫ్రెండ్స్తో నడుచుకుంటూ వస్తున్నారు, ఒక అబ్బాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు.
అవును మ్యామ్. సో ఈ ఈ జనరేషన్లో ప్రతి ఒక్క గర్ల్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే ఇది. సో ఇలా బాయ్స్ ఎవరైనా మనం అటాక్ చేసినప్పుడు మనంతట మనం ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్చుకోవాలి. సో ఆ సెల్ఫ్ డిఫెన్స్ చేసినప్పుడు మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అండ్ ఎవరు వచ్చి హెల్ప్ చేస్తారు అని చెప్పి వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు మ్యామ్.
ఎందుకు పక్కన మీ ఫ్రెండ్స్ ఉన్నారు, లేదంటే మీ ఫోన్ ఉంటుంది, అమ్మ వాళ్ళకి కాల్ చేయొచ్చు కదా.
మేము కాల్ చేసే టైంలో మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. మేము ఎవరో వస్తారని చెప్పి పేరెంట్స్ కాల్ చేసి పోలీసు వాళ్ళు వచ్చే టైంలో తిన నేను అప్పటికప్పుడు హోల్డ్ చేసి దాన్ని డిఫైన్ చేయొచ్చు. సో that నేను నాకు నాకు నేను ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, నా ఫ్రెండ్స్ని కూడా ప్రొటెక్ట్ చేయొచ్చు.
సూపర్ కదా. ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు సడన్గా అమ్మాయి జస్ట్ క్యాజువల్గా వాక్ చేసుకుంటూ వెళ్తుంది, సంథింగ్ చాటింగో ఫోన్ మాట్లాడుకుంటున్నాం వెళ్తున్నప్పుడు ఇంత ఆర్నమెంట్స్ వేసుకుంది నెక్కి, వేసుకున్న ఆర్నమెంట్స్ని సడన్గా ఒక అబ్బాయి ఆపోజిట్గా వస్తున్నాడు. ఆపోజిట్ సైడ్ నుంచో బ్యాక్ నుంచి కానీ ఫ్రంట్ నుంచి కానీ వస్తున్నప్పుడు హ్యాండ్తో ఇలా లాగుతున్నప్పుడు ఏం అటాక్ ఎలా చేస్తే బెటర్ అని చెప్పేది ఇప్పుడు చూసి చూపిస్తారు, చూడండి ఒకసారి.
చాలా అలర్ట్గా కూడా ఉండాలి, ఏదో ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే చైన్ పోతుంది. సెల్ఫ్ డిఫెన్స్లో ఇన్ని టెక్నిక్స్ ఇప్పుడు మీ ముందే చూసారు కదా, మీరే చూసారు, ఏమనిపించింది?
ఇలా మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మనల్ని మనం కాపాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎవరికి భయపడకుండా ధైర్యంగా ఉండొచ్చు.
రియలిస్టిక్గా అనిపించింది కదా, నిజంగా ఇలాంటి ఫేస్ చేస్తూ ఉంటారు కదా.
అవును, చాలా మంది ఫేస్ చేస్తున్నారు కదా ఈ జనరేషన్లో. సో ఇప్పుడు చూసాం కాబట్టి ఇంకెప్పుడైనా ఎలా జరిగినప్పుడు ఎలా ఫేస్ చేయాలన్నది ఒక క్లారిటీ వచ్చింది.
ఇప్పుడు త్రీ టెక్నిక్స్ చూసారు, ఏ ఏ ఎలాంటి సిచ్యువేషన్స్లో అవి ఉపయోగపడుతుంది?
ఒకటి చైన్ స్నాచింగ్, నెక్స్ట్ ఒక అబ్బాయి ఎవరైనా మిస్బిహేవ్ చేస్తే ఎలా అన్నది, నెక్స్ట్ ఎప్పుడైనా అటాక్ చేసేటప్పుడు జుట్టు పట్టుకున్నా అలాంటప్పుడు యూస్ చేయాలని తెలుసు.
సెల్ఫ్ డిఫెన్స్ మనకు వచ్చినప్పుడు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాం, ఎవరిపైన డిపెండ్ కాకుండా. అంటే సిచ్యువేషన్ పెద్దదైతే అది కంపల్సరీ అనుకోండి, బట్ ఇట్లాంటి ప్రైమరీలో మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటాం అన్నప్పుడు ఫస్ట్ మనకి భయం లేకుండా కాన్ఫిడెన్స్ ఉండాలి కదా.
అవును, ఉమ్. ముందు మన మీద అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనల్ని మనం కాపాడుకోవడం నేర్చుకోవాలి.
ఒకవేళ అవతల వాడు మంచి వెయిట్, మంచి హైట్ ఉంటే?
అప్పుడైనా ఇప్పుడు మనం చూసిన టెక్నిక్స్లో కొన్ని యూజ్ అవుతాయి, సో చేయొచ్చు.
Well said, well said, super super, thank you. So ఇది చూసారు కదా, సెల్ఫ్ డిఫెన్స్లో మనం ఇలాంటి టెక్నిక్స్ వల్ల ఒకవేళ మనం ఏదైనా చైన్ స్నాచింగ్ కానీ, బయటకు వెళ్తున్నప్పుడు ఆకతాయిల నుంచి ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు ఇమీడియట్గా భయపడకుండా ఫుల్ కాన్ఫిడెన్స్తో ఎలా వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు అనేది ఈ టెక్నిక్స్ అందరికీ యూజ్ అవుతాయి అనుకుంటూ ఈరోజైతే ఇక్కడ పీవీజీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అయితే Visakha Institute of Engineering and Technologies కాలేజ్లో అవేర్నెస్ క్యాంపెయిన్ అయితే వండర్ఫుల్గా జరిగింది.